అదే రంగారావు పక్కన తోటలో హర్తియారి రంగారావు పక్కన తోటలో హర్తియారి రంగారావు పక్కన తోటలో హర్తియారి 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 100 రూపాయలు చెరిగారు తోటలను 100 రూపాయలు చెరిగారు తోటలను వందెళ్ళే పూజ అంటే తోటలు హర్తియారి టిక సం సంరసరాలు భారత్ సురక్షిత సమిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా మాలాజీ తురుకూర్ బాలాజీ దేవాలయం ప్రధాన అత్యత్వం మరియు దేవాలయాల పరిరక్షణ ఉద్యమ నాయకుడైనటువంటి రంగరాజన్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం శ్రీ రామరాజ్యం సైన్యం పేరుతోటి తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి వీరరాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రామరాజ్యం సైన్యం పేరుతోటి ఇరవై మంది అంశులతోటి రంగరాజన్ గారి ఇంట్లోకి ప్రవేశించి దౌర్జన్యంగా ఇంట్లోకి ప్రవేశించి ప్రవేశించిమే కాకుండా భౌతిక దాడిలో కూడా పాల్పడమనేటువంటి విషయం ఏదైతుందో దాన్ని ఖండిస్తున్నాం రంగరాజన్ మీద దాడి ఆడి దాడి అనేటువంటి అది దాడి కాదు అది ధర్మ హిందూ ధర్మ పరిదర్లు కలిగినటువంటి దాడిగా మేము మారుతున్నాం వీరి వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళను కారణాలు తెలుసుకోవాలి వీరు ఎక్కువ అందిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయట చేయవలసినటువంటి అవసరం ఉంది దీన్ని ఈరోజు దేవాలయాలు అర్చకత్వం లేకుండా అర్చ అర్చకులు లేకుండా దేవాలయాలు అనేటువంటివి కనుక దశలో కూడా మీద దాడి చేయడం అనేటువంటిది హిందూ ధర్మం మీద హిందూ సంస్కృతి మీద చేసినటువంటి దాడిగా మేము ప్రకటిస్తున్నాం ఇక్కడ నుంచి ఈ అక్షతులనేటువంటి వాళ్ళే మాకు హిందూ ధర్మానికి మూల స్తంభం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మీద కంటే దాడులు జరిగినట్లయితే హిందూ సమాజం అనేటువంటిది ఉపేక్షించడం అనేది జరగదు దాని కూడా అనేక చర్యలు అనేటువంటివి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ వాళ్ళను ఎవరైతే ఉన్నారో దాడి చేసినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు భారత రక్షణ సంస్థ రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం కూడా చర్య తీసుకుని వాళ్ళని కఠినంగా శిక్షించవలసింది తెలంగాణ రాష్ట్రంలో ఈ అధికపై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాము భారత భారతదేశంలో ఈ హిందుత్వం హిందుత్వం అంటే భారతదేశము ప్రపంచ దేశాలే భారతదేశాన్ని ఆశించి మన భారతదేశంలో జీలంగాణ రాష్ట్రంలో ఇలాంటి పూజల పైన దాడి చేయడము చాలా దుర్మార్గము ఎవరైతే దాడి చేస్తుందో వారిని కఠినంగా దృష్టించాలి దేనిచో రాష్ట్ర మేము ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం